T V ninety five news. Nellore జిల్లా కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు జనార్దన్ కాలనీలో ఉన్న ఎస్టీలకి గత దశాబ్దాల నుండి ఆధార్ కార్డు లేకపోవడం, దానితో అనేక సంక్షేమ పథకాలకి వారు దూరంగా ఉండాల్సి వచ్చిన నేపథ్యాన్ని గతంలోనే గుర్తించారు. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటూరి నాగేశ్వరరావు ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న తరుణంలో అక్కడ నివసిస్తున్న ఎస్టీలు తమకు ఆధార్ కార్డులు ఇప్పించవలసిందిగా ఎమ్మెల్యేకి మొరపెట్టుకోగా మంగళవారం ఆయన స్థానిక ఉప్పు చెరువులో ఆధార్ అధీకృత సెంటర్ని సబ్ కలెక్టర్ విద్యాధిద విద్యాధరితో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడుతూ పేదవాడి సమస్యల్ని తీర్చడమే తమ ప్రథమ ప్రాధాన్యమన్నారు. ఆధార్ కార్డులు జారీ చేసి సిబ్బంది స్థానిక ప్రజల వద్దకు వచ్చి కార్డులు జారీ చేయడం, వీటితో పాటు బర్త్ సర్టిఫికెట్లు కూడా ఇదే సెంటర్లో జారీ చేస్తారని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. ఎస్టీ ప్రజల కష్టసుఖాలు తనకు తెలుసునని, వారి అభ్యున్నతి కోసం పాటుపడాలనే ఉద్దేశంతోనే పట్టణ శివారు ప్రాంతమైన ఉప్పు చెరువులో ఆధార్ కార్డు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తెలుగుదేశం పార్టీ అనాది నుండి బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పనిచేసిన పార్టీ అన్నారు. ఆనాడు ఎస్టీలకి నందమూరి తారక రామారావు పక్కా గృహాల్ని కట్టించిన విషయాన్ని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుర్తు చేశారు. అదేవిధంగా నియోజకవర్గంలోని మండలాల్లో కూడా ఆధార్ స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు చెప్పారు. ఉప్పు చెరువులో నేడు ఏర్పాటు చేసిన ఆధార్ కేంద్రంలో బర్త్ సర్టిఫికెట్లు, కొత్త ఆధార్ కార్డుల జారీ, పాత ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకు, పేర్లలో తప్పులు దొర్లి ఉన్నట్లయితే వాటిని కరెక్ట్ చేయడం, బయోమెట్రిక్ అప్డేటు, ఐదు సంవత్సరాల పిల్లలకి చైల్డ్ ఆధార్ కార్డు వంటి సేవల్ని అందుతున్నాయని అన్నారు. వీటితో పాటు ఈరోజు స్టేట్ బ్యాంక్, ఇండియన్ బ్యాంక్ వారి సౌజన్యంతో ఇక్కడున్నటువంటి పేదలకి, ఎస్టీలకి జీరో బ్యాలెన్స్ అకౌంట్లు కూడా అక్కడికక్కడే ఇవ్వడం జరుగుతుందని ఇంటూరి నాగేశ్వరరావు చెప్పారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ విద్యాధరి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఆధార్ అవసరమన్నారు. విద్యార్థుల చదువులకి, స్కాలర్షిప్లకి, మెడికల్ బిల్లులు రియంబర్స్మెంట్లకి ఆధార్ సేవలు అవసరమవుతాయని అన్నారు. ఎమ్మెల్యే సూచన మేరకు ఇక్కడ ఆధార్ కేంద్రం ఏర్పాటు చేసినట్లు ఆమె తెలిపారు. కందుకూరు మున్సిపల్ కమిషనర్ కేవీ కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు మున్సిపల్ పరిధిలోని నాలుగు సచివాలయాల సెంటర్లో ఆధార్ ఎన్రోల్మెంట్ కేంద్రాలు పనిచేస్తాయని అన్నారు. ఈ సేవల్ని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, సురేష్, చిలకపాటి మధు, మాదాల మల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారు, మీడియా మిత్రులు, ఇక్కడికి విచ్చేసిన రెవెన్యూ సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది అండ్ మిగతా మెడికల్ అండ్ బ్యాంక్ సిబ్బంది అందరికీ నమస్కారం అండి. సో ఆధార్ గుర్తింపు యొక్క ఇంపార్టెన్స్ని మనం గుర్తించి ఈరోజు ప్రతి ఒక్క మనిషికి, మన కందుకూరు నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క మనిషికి ఆధార్ దక్కాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో మనం ఇక్కడ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు చూసుకున్నట్లయితే మనకి ఎడ్యుకేషన్ స్కాలర్షిప్స్లో కానీ, ఎడ్యుకేషన్ ఎన్రోల్మెంట్, ఒక గొప్ప మంచి యూనివర్సిటీలో ఎన్రోల్మెంట్ అవ్వాలన్నా, స్కాలర్షిప్ రావాలన్నా, ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్కైనా, లేదా హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలన్నా, ప్రతి ఒక్క దానికి కూడా మనకి ఆధార్ అనేది ఎంతో అవసరం. ఒక గుర్తింపు కార్డు లేనందువల్ల ఒక మనిషి ఒక అవకాశాన్ని కోల్పోకూడదు అనే ఉద్దేశంతో మనం ఈరోజు ప్రతి ఒక్క మనిషికి కూడా ఈ ఆధార్ గుర్తింపు కార్డు అనేది పొందాలి, వాళ్ళకి ఒక వాళ్ళకి ఇది అవైలబుల్లో ఉండాలి అని మనము ఈరోజు ఇక్కడ డిసైడ్ చేసుకొని ఇక్కడ మనం అందరం ఇక్కడ మీట్ అవ్వడం జరిగిందండి. అండ్ ఈ ప్రోగ్రామ్కి ఇంతమంది జనాలు వచ్చి మనం ఇక్కడ ఒక పండగ వాతావరణంలో చేసుకోవడం అన్నది చాలా సంతోషంగా ఉంది. సో ఎమ్మెల్యే గారికి ఇందుకు మనం thanks చెప్పుకోవాలి. He came forward with the suggestion అండి. సో ఇక్కడ మనం ఆధార్తో పాటు ఇంకొక రెండు చిన్న సబ్ క్యాంప్స్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ మనం మెడికల్ క్యాంప్ పెట్టుకొని ఉన్నాము. ఇక్కడ మనము మెయిన్లీ ఉమెన్కి, adolescent women and pregnant and lactating మదర్స్కి మనము అనీమిక్ టెస్టింగ్ చేయడం జరుగుతుంది. ఎవరెవరికైతే ఐరన్ కంటెంట్ తక్కువగా ఉంటుందో వాళ్ళ వాళ్ళకి ఐరన్ టాబ్లెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఉన్న లోకల్ ఏఎన్ఎం కూడా వాళ్ళని రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తారు. అండ్ వృద్ధులకు, కొంచెం ఏజ్డ్గా ఉన్న వాళ్ళకి డయాబెటీస్ అండ్ బీపీ టెస్టింగ్ కూడా మనం ఇక్కడ ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆ యొక్క ఫెసిలిటీస్ని యూస్ చేసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ అండి, ఆధార్ గుర్తింపు ఎంత ఇంపార్టెంటో బ్యాంకింగ్ హ్యాబిట్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. యూజువల్గా రూరల్ ఏరియాస్, మన గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంక్ హ్యాబిట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ఈ బ్యాంకింగ్ నెట్లో ఒక మనిషి వెళ్తారో ఆటోమేటిక్గా వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఆ ఉద్దేశంతో మనం ఇక్కడ ఎస్బీఐ అండ్ ఇండియన్ బ్యాంక్ వాళ్ళని పిలిపించడం జరిగింది. ఇక్కడ నో ఫ్రిల్స్ అకౌంట్ ఓపెన్ చేస్తామండి. మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి యూజ్ చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇంత మినిమం అమౌంట్ అన్నది మీరు ఏమి దాంట్లో మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. సో ప్రతి ఒక్కరు కూడా, ఎస్పెషల్లీ మహిళలు, ఆల్రెడీ డ్వాక్రా ఉన్న వాళ్ళకి ఆల్రెడీ అకౌంట్లు ఉంట ఉంటాయి. వాళ్ళు లేని వాళ్ళు, ఇంకా ఏమైనా చిన్న పిల్లలు, స్కూల్లో వెళ్ళే వాళ్ళు, కాలేజ్ వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ బ్యాంక్ అకౌంట్స్ని కూడా ఓపెన్ చేసుకొని ఈ బ్యాంకింగ్ యొక్క ప్రొవిజన్ని కూడా మీరు అందరూ యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఇక్కడ ప్రభుత్వమే వచ్చి మీ దగ్గరికి వచ్చింది. యూజువల్గా మనం ఒక అప్లికేషన్ కావాలన్నా, ఒక ఫెసిలిటీ కావాలన్నా మనం గవర్నమెంట్ ఆఫీసెస్కి వెళ్ళడం జరుగుతుంది. అది కాకుండా మొత్తం యంత్రాంగాన్ని మేము మీ కాలనీకి తీసుకొచ్చాము. సో మీరందరూ కూడా ఈ యొక్క ఫెసిలిటీస్ని ప్రాపర్గా సద్వినియోగం చేసుకొని దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you so much.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. లాస్ట్ టైం నేను ఎలక్షన్ల ముందు ఈ ప్రాంతాన్ని ప్రతి ఇంటికి డోర్ టు డోర్ టచ్ చేశాను. ఇక్కడ ఉండే సమస్యలు ఇక్కడ ఉండే నాయకుల కంటే కూడా నేను ఎక్కువ విన్నా. దానిలో భాగంగానే మొన్న వాటర్ ట్యాప్లు కూడా ఇప్పుడు మన సోదరులు చెప్పారు, అవి రెండు ఇంచు ఆ రిమైనింగ్ కూడా ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ ప్రాంతానికి కూడా వాటర్ ట్యాప్, ప్రైవేట్ ట్యాప్లు వేయించేదానికి కృషి చేస్తానని చెప్పి హామీ ఇస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మేడం గారు ఇక్కడ ఈ సమస్య ఉందనగానే వెంటనే స్పందించి మనకు సబ్ కలెక్టర్ గారు ఉండడం కూడా మనకు చాలా సంతోషకరం. ఇమీడియట్గా పేదవాడికి న్యాయం చేయాలి, మేము ఏదైతే ఆలోచనతో ఉన్నామో దానికి కూడా మేడం గారు సపోర్ట్తో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ మేడం గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, పాత్రికేయ సోదరులకి, ఇక్కడికి వచ్చేసినటువంటి కాలనీ వాసులందరికీ ముఖ్యంగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పేదవాడికి ఆకలి తీరుస్తాడనే నమ్మకంతో మమ్మల్ని అందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించారో దానిలో భాగంగా పేదవాడి సమస్యలన్నీ కూడా తీర్చాలని ఒక ఆలోచనతో ఈ నియోజకవర్గంలో పేదవాడు ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, పేదవాళ్ళ దగ్గరికి ఈ ప్రభుత్వ ఫలాలు అందించాలని ఒక మంచి ఉద్దేశంతోనే ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు అందరూ కూడా ఈ రోజు ఆధార్ కార్డు అవసరం మా ఆఫీసర్లు అందరూ కూడా చెప్పారు. ప్రతి వాడికి ఈ రోజు గవర్నమెంట్ బెనిఫిట్స్ ఏ రావాలన్నా కూడా ఆధార్ కార్డు తప్పనిసరి. మీరు బెనిఫిట్స్ వచ్చేటప్పుడు నాకు రాలేదని చెప్పి బాధపడే కంటే కూడా ఈ రోజు మీ దగ్గరికి ఆధార్ కార్డు అవసరాలన్నీ కూడా మీ దగ్గరికే వచ్చినాయి. ఈవెన్ బ్యాంక్ అకౌంట్స్ కూడా మేడం గారు చొరవ తీసుకొని, అలాగే రెవెన్యూ వాళ్ళు కూడా బర్త్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేదానికి మేడం గారు చాలా చొరవ తీసుకున్నారు. మీరు అందరూ ఎవరికైతే ఆధార్ కార్డు లేవో వాళ్ళందరూ ఒక రోజు, ఈ రోజు కాదు రేపు కాదు, అవసరమైతే మూడు రోజులైనా ఈ డ్రైవ్ పెట్టి ఇక్కడ ఎవరికైతే ఆధార్ కార్డు లేవో వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు తీసుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటూ, ఈరోజు మీరు అందరూ కూడా మీరు ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. మీ కష్టం ఏదొచ్చినా మీకు మీ సోదరుడుగా ఇంటూరి నాగేశ్వరరావు ఈ నియోజకవర్గంలో ఎప్పుడు అందుబాటులో ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనగానే బడుగు బలహీన వర్గాల ఎస్టీ కాలనీ అంటేనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎస్టీ సోదరులందరికీ ఆ రోజు పక్కా గృహాలు నిర్మించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని. మీరు అందరూ కూడా మీరు ఏదైతే ఆలోచనతో మమ్మల్ని ఆశీర్వదించారో అదే ఆలోచనతో మీ అందరికీ కూడా సంక్షేమ ఫలాలు మీ ఇళ్లకు చేర్చే విధంగా కష్టపడి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మండలాల్లో కూడా తప్పనిసరిగా ఇటువంటి స్పెషల్ డ్రైవ్ పెట్టి మేడం గారు సహాయ సహకారాలతో, ఎందుకంటే పేదవాడికి ప్రభుత్వ ఫలాలన్నీ అందిన రోజే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. దానిలో భాగంగా మీ అందరికీ కూడా ఏ సమస్య వచ్చినా దాన్ని తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ, తప్పనిసరిగా మీరు ఇప్పుడు ఏవైతే ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్కి వచ్చే కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఫ్రీ అకౌంట్లు కూడా ఓపెన్ చేస్తా ఉన్నారు. ఈ రోజు మేడం గారు వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మీరు అందరూ ఆధార్ కార్డుతో పాటు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లేవో మీరు అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం మనం చెప్పంగానే మేడం గారు ఇమీడియట్ గా స్పందించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ముఖ్యంగా మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్ గారికి, అదేవిధంగా మన సబ్ కలెక్టర్ మేడం గారికి, మరియు ఐటీడీఆర్ పీడీ గారికి, మన ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి వచ్చిన అందరు ప్రజానికానికి, అధికారులకు, అనధికారులకు, ప్రెస్ వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మంచి బృహత్కర కార్యక్రమం మనము చేపట్టడం జరిగింది. అంటే ఆధార్ కార్డు లేనిది మన మనుగడే లేదు. అంటే ఆధార్ ప్రతి విషయంలో ప్రతి చోట కూడా ఎక్కడికి పోయినా మీ ఆధార్ కార్డు ఏదని అడుగుతున్నారు. కాబట్టి ఇంతమంది జనాలకు ఈ ఎస్టీ మన గిరిజన కాలనీలో ఆధార్ కార్డులు లేనిది గుర్తించి వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం ఇక్కడ ఈ స్పెషల్ క్యాంపు పెట్టడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. వీళ్ళందరికీ కూడా మనం దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది పేర్లు రాయించుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ రోజు, రేపు, మొన్నాడు విడతల వారీగా అన్ని కూడా మనము ఇక్కడనే సిస్టమ్స్ పెట్టినాము. అవన్నీ తయారు చేసి మీకు వీలైనంత వరకు ఖచ్చితంగా వచ్చేటట్టు చూస్తాము. అదేవిధంగా మనకు ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు మున్సిపాలిటీలో మనకు నాలుగు సెంటర్లు ఉన్నాయి. ఆ నాలుగు సెంటర్లలో కూడా ఆధార్ కార్డులు ఇతరత్ర ఎవరన్నా లేకున్నా కూడా ఎర్రవడ్డిపాలెము, తర్వాత